ఇవాళ రేపు మరి భక్తితోని పూజలు చేస్తున్నారా, లేదంటే డ్యాన్సుల కోసం, ఆనందం కోసం, సంతోషం కోసం డ్యాన్సులు చేస్తున్నారా, పూజలు చేస్తున్నారా అర్థం కావట్లేదు. మనం ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే, అమ్మవారు నిమజ్జనాలు అని ఘనంగా ఆర్భాటంగా చేస్తున్నారు. అసలు అమ్మవారు నిమజ్జనాలు చేసే కార్యక్రమం ఉందా? దుర్గమ్మను పూజించిన తర్వాత విగ్రహాన్ని తీసుకుపోయి ఏ నది ఒడ్డున్నో, ఏ సముద్రం ఒడ్డున్నో, లేదంటే ఏదో ఒక ప్రాంతంలో వదిలేయాలని ఉంది. కానీ అమ్మవారిని సైతం తీసుకుపోయి హుస్సేన్ సాగర్ లాంటి సాగర్లలో, అనేక చెరువులలో నిమజ్జనాలు చేస్తున్నారు. ఈ అమ్మవారు నిమజ్జనాలు అనే ట్రెండ్ ఎవరు క్రియేట్ చేసిరో అర్థం కావట్లేదు. మొత్తానికి మాత్రం మీ అందరికీ తెలుసు, గతంలో ఈ పూర్వపు చరిత్రను మనం తీసుకున్నట్టయితే వినాయకునికి నిమజ్జనం చేసేది. ఎందుకంటే వినాయక నిమజ్జనం అనేది కంప్లీట్గా హిందూ సాంప్రదాయాలను గౌరవించే విధంగా ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే వినాయక నిమజ్జనం అనేది వినాయకుణ్ణి అమ్మవారి ఒడిలోకి చేర్చినట్టుగా భావించేవాళ్ళు. కానీ అమ్మవారికి కూడా ఈ నిమజ్జన కార్యక్రమం పెట్టడం వల్ల అమ్మవారిని పూజ చేసి పూజ చేసి మరి ఈ నీళ్ళల్లేసి నీళ్ళల్లో ముంచేయడం వల్ల ఏం జరుగుతుంది అంటే, అమ్మవారి కోపానికి తెలంగాణనే కాదు, ఈ మొత్తం ఈ భారతదేశం ఈ దసరా పండుగ సందర్భంగా వికృత చేష్టలు ఏమైనా చేస్తుంది అనిపిస్తుందా? ఒక్కొక్కసారి ఆలోచిస్తే నిజమేనేమో అనిపిస్తుంది. నిజానికి అమ్మవారికి నిమజ్జనాలు అనేవి ఎక్కడా లేవు. ఇది రీసెంట్గా ఒక 20-30 సంవత్సరాలకెల్చి జనాలలోకి వచ్చింది. ఈ పూజలు పునస్కారాలు ఇవన్నీ కూడా కంప్లీట్గా ఒకప్పుడు గుమిగూడడం కోసం, జనాలలో ఐక్యత పెంపొందించడానికి, జనాలలోని ఉత్సాహాన్ని, జనాలలో భక్తిని, జనాలలో సాటి మనిషిపై మానవత్వాన్ని పెంపొందించడం కోసం ఈ కార్యక్రమాలు జరిగేవి. అవి కాస్త ఇప్పుడు ఎంటర్టైన్మెంట్, వినోదాల కోసం అమ్మవారి పూజలు, వినాయకుని పూజలు కేవలం వినోద ఒక వస్తువుల్లాగా భావించి పూజ మీద భక్తి కానీ భావం కానీ ఏది లేకుండా ఏదో గుంపులో గోవిందలాగా రకరకాల పాటలు పెట్టుకుంటూ అడ్డమైన ఏషాలన్నీ వేస్తున్నారనే విషయాన్ని మీ అందరికి తెలుసు. ఇప్పటికైనా మానుకోవాలి. అమ్మవారు నిమజ్జనాలు చేయడం అంత మంచిది కాదు. శాస్త్రీయంగా, శాస్త్రోక్తకంగా ఆలోచిస్తే మాత్రం ఖచ్చితంగా ముమ్మాటికి ఈ వ్యవస్థ తప్పు అని మీకే అర్థమవుతుంది. హిందూ పెద్దలు మరి ఎక్కడ నిద్రపోతుర్రో అర్థం కావట్లేదు.